విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం 76వ వార్డులో రాష్ట్ర టిడిపి అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు హౌసింగ్ బోర్డ్ పార్క్లో వాటర్ పైప్ లైన్కు శంకుస్థాపనకు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హౌసింగ్ బోర్డ్ కాలనీలో స్థానిక కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ ప్రోత్సాహంతో జీవీఎంసీ నిధులతో 2014లో 10 కోట్లతో ఈ పార్క్ని ప్రారంభించామని తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పార్క్ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే 2 కోట్లతో వాటర్ పైప్ లైన్ ఏర్పాటుకు ఈరోజు శంకుస్థాపన చేశామని తెలిపారు. ఈ పార్క్లో క్రీడాకారులకు పలు సదుపాయాలు కల్పించామని తెలిపారు. అలాగే పిల్లలకు కూడా అన్ని ఆట వస్తువులు ఏర్పాటు చేశామని అన్నారు. కాలనీ వాసులందరూ అసోసియేషన్గా ఏర్పడి ఈ పార్క్ని పచ్చదనంతో ఉండేలాగా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 10 కోట్లు పెట్టి ఇక్కడ పార్క్ నిర్మాణం చేపట్టడం జరిగిందండి. ఇది 2014-19 మధ్యన దీనికి సుమారు అప్పుడు 2 కోట్లు పెట్టి దీనికి శంకుస్థాపన చేసి మేము మా ప్రభుత్వం అప్పుడు దిగిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ గత 5 సంవత్సరాలకు ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పార్క్ పనులు ఎన్హాన్స్ చేసి, ఎందుకంటే దీనికి మంచిగా ఆహ్లాదంగా ఉండడం కోసం పచ్చదనాన్ని పెంచి దానికి వాటర్ కావాలి కనుక 2 కోట్లు పెట్టి వాటర్ ప్లాంట్ని, వాటర్ ఏదైతే వేస్ట్ వాటర్ కింద మనం సీలోకి విడిచిపెట్టేస్తున్నామో ఆ వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి దానికి 2 కోట్లు వెచ్చించి చిన్న గ్యాదరింగ్ పెట్టుకోవడానికి, అలాగే స్కేటింగ్ చేయడానికి కూడా ఒక ప్రాంగణం పెట్టారు. రేపు బాక్స్ టైప్ క్రికెట్ ప్రాక్టీస్ కూడా చేయడం, అంటే క్రీడలు ప్రోత్సహిస్తూ వాకింగ్ ట్రాక్ ఉంటూ పిల్లలకి ఆట వస్తువులు కూడా పెట్టడం జరిగింది. ఇది మల్టీపర్పస్ పార్క్ లాగా అన్నిటికీ వినియోగించుకునే విధంగా ఇది సుమారు 10 కోట్లు పెట్టి జీవీఎంసీ వారు మా సోదరుడు ఒక ప్రయత్నంతో, స్థానిక కార్పొరేటర్ గంధం సింగ్ గారి ప్రయత్నంతో ఇక్కడికి వచ్చింది. దీంట్లో అందుకే ఇక్కడ ఈ సందర్భం కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తున్నాను, దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది మీరు ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి దీన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకొని పూర్తి స్థాయి మెయింటెనెన్స్ చేసేటట్టుగా, మంచిగా మెయింటైన్ చేసేటట్టుగా ప్రజల యొక్క భాగస్వామ్యంతో మనం ముందే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, మా వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారికి, డిపార్ట్మెంట్ కూడా ఏఈ గారికి, డి గారికి అందరికీ కూడా, ఈ గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.